వరంగల్ జిల్లాతో నాకు దాదాపు ముప్పై ఐదేళ్ల అనుబంధం. ఎన్ఎస్యుఐ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడున్నప్పటి నుండి వరంగల్తో సంబంధం. ఇవాళ మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, వరంగల్ జిల్లాలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అష్ట కష్టాలు నోర్చి, చెమటోర్చి త్యాగం చేసినటువంటి ఫలితంగానే రెండు వేల ఇరవై మూడు మూడు డిసెంబర్న వచ్చిన ఫలితాల్లో ఆనాటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారులు రావటానికి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాతినిధ్యం పెద్ద సంఖ్యలో రావడం కారణం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున మా శాసనసభ్యులందరినీ గెలిపించి డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి దోహదపడింది. వరంగల్ ఎప్పుడు కూడా పోరాటాలకి, చైతన్యానికి నాంది పలికే జిల్లా. అందుకే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు మాసాలు అన్ని రంగాల్లో అభివృద్ధి జరుపుకొని సంవత్సరంలోకి అడుగెడుతున్న వేళ ఈ సంవత్సరం పొడుగునా జరుపుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని వాటిని వివరించేందుకు ఈ నెల పంతొమ్మిదిన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి మహిళా నాయకురాలకే కాకుండా ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇది ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విజయోత్సవ సభ అయినప్పటికీ కూడా వరంగల్ జిల్లా నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై పాలు పంచుకునే సభ ఈ నెల పంతొమ్మిదిన వరంగల్లో ఒక లక్ష మంది మహిళలతో జరప తలపెట్టింది ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ హయాంలో పంతొమ్మిదిన జరప తలపెట్టినటువంటి మహిళా సదస్సు ఇందిరాగాంధీ జన్మదినం స్మరించుకుని జరిగే సదస్సులో లక్ష మంది మహిళలు పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఆ ఏర్పాటు పర్యవేక్షించడానికే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ మంత్రులు మేము ఇక్కడ రావడం జరిగింది. మిత్రులారా, చాలా మనం సంవత్సర పాటుగా ఒకసారి నిశ్శబ్దమమ్మా, ఎన్నుకున్న వాళ్ళు కొద్దిగా మాట్లాడ దయచేసి, ఎన్నుకున్న వాళ్ళు మాట్లాడదామా. పదేళ్ళు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నెపంతో ఆనాడు ఆచరణ సాధ్యంగా ఎన్నో వాగ్దానాలు, ప్రజల్ని అబ్బరపరిచే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినట్టు కేసీఆర్ మీద ఈ రాష్ట్ర ప్రజలకి చాలా నమ్మకం ఉండింది. తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతుందని, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కుటుంబం బంగారుమయమవుతుందని, మేము కోరుకున్న ఉద్యోగాలు మాకు వస్తాయని, నీళ్లు నిధులు సక్రమంగా జరుగుతాయని ఆశించి ఆనాడు కేసీఆర్ గారిని అధికారంలో తీసుకొస్తే ఈ ఆశించిన మేరకు ఫలితం రాకపోవడమే కాక అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచి తుదకి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పులో చేకూర్చి మా చేతికి ప్రభుత్వాన్ని అప్పజెప్పిపోయినాడు కేసీఆర్ గారు. నీళ్ల పేరిట జరిగిన దోపిడీ ఇంత అంతా కాదు, నిధుల పేరిట జరిగిన దోపిడీ, భూముల పేరిట జరిగిన దోపిడీ, అన్ని రకాలుగా దోపిడీ జరుగుతుందనే రెండు వేల ఇరవై మూడులో ప్రజలు వారిని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా భట్టి గారితో పాటు ఇక్కడ మంత్రులందరూ కూడా ఒక సమర్థవంతమైన క్యాబినెట్ రాష్ట్ర ప్రజలు తెచ్చుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని రంగాల్లో కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతూ మేము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో పలు అంశాలని, మెజారిటీ అంశాలని ప్రజలకు ఇవ్వడమే కాకుండా వినూతనంగా ఈ రాష్ట్రంలో విద్యా విధానం మారాలి, యావత్ దేశానికి తెలంగాణ విద్యా విధానంలో ఒక రోల్ మోడల్గా ఉండాలంటే ఒక నెపంతో ఇవాళ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరిట దాదాపు ఇరవై ఎనిమిది స్కూళ్ళకి మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వైద్య రంగంలో కూడా పదేళ్ళు ప్రభుత్వ ఆసుపత్రులు నామరూపాలు లేకుండా పోయినట్టు సందర్భం, ఈ దేశానికే ఒక ఆదర్శంగా ఉండాలని వైద్య రంగంలో కూడా ముఖ్యమంత్రి గారు విపరీతం శ్రద్ధ పెడుతూ అధునాతన సాంకేతిక అంగులతో ప్రభుత్వ వైద్యశాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని తీర్దిన సందర్భం. సంక్షేమ విషయానికి వచ్చినప్పుడు కూడా పదేళ్లలో రైతులకి కేసీఆర్ ప్రభుత్వం ఎంతెంత చేసి